నమస్కారం. ఆగస్టు మొత్తం పండగలే పండుగలు. మొదటి 15 రోజులు వరలక్ష్మి వ్రతం, నాగపంచమి, రాఖీ పౌర్ణమి వస్తే పౌర్ణమి తరువాత వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య వరకు కూడా ప్రత్యేకమైనటువంటి రోజులే. తెలుగు పంచాంగం ప్రకారము ఆగస్టు 5 సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. దక్షిణాయనంలో వచ్చే అత్యంత విశిష్టమైన నెల శ్రావణం. విష్ణువు జన్మ నక్షత్రం శ్రవణం. ఆ పేరు మీద వచ్చినటువంటి నెల కావడంతో శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అయితే భారతీయ విద్యా విధానంలో అధ్యయన ప్రక్రియ ప్రారంభమయ్యేది శ్రావణంలోనే. 2024లో శ్రావణంలో ఏ ఏ పండుగలు వచ్చాయి, ఎప్పుడు వచ్చాయి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం మొదటి రోజు, ఈ రోజున వచ్చిన పౌర్ణమి వచ్చే వరకు, అంటే శ్రావణ మాసం మొదటి రోజు నుంచి పౌర్ణమి వచ్చే వరకు 15 రోజుల పాటు ఆయా తిథులను అనుసరించి ఆయా దేవతలకు పవిత్రారోహణం చేస్తారు. దర్భలతో చేసినటువంటి తోరాలు దేవతలకు అర్పించడమే పవిత్రారోపణం. ఇక ఆగస్టు 6 శ్రావణ శుద్ధ విదియ. ఈ రోజున మనోరథ ద్వితీయ అంటారు. ఈరోజు ఉపవాసముండి వాసుదేవుని పూజించి సూర్యాస్తమయం అయిన తరువాత భోజనం చేయాలి. ఆగస్టు 7 శ్రావణ శుద్ధ తదియ. ఈరోజు ఉత్తరాదిన కొన్ని ప్రాంతాల్లో మధుశ్రావణి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రత విధానం గురించి కృత్యాసార సముచ్చయం అనే గ్రంథంలో ఉంది. ఆగస్టు 8 శ్రావణ శుద్ధ చవితి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే చవితిని రాయలసీమ ప్రాంతాల్లో నాగుల పూజ చేస్తారు. విఘ్నేశ్వరుణ్ణి పూజకు ఈ తిథి అత్యంత ఉత్తమం. శ్రావణ శుద్ధ చవితి రోజు తర్వాత వచ్చే పంచమి నాగపంచమి, గరుడ పంచమి అంటారు. ఇది ఆగస్టు 9 గరుడ పంచమి. ఈరోజు విశిష్టత గురించి శివుడు పార్వతీదేవికి చెప్పాడని మాహేంద్రి ప్రభాస ఖండంలో ఉంది. ఆగస్టు 10 శ్రావణ శుద్ధ షష్ఠి. ఈరోజు పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరం. ఆగస్టు 11 శ్రావణ శుద్ధ సప్తమి. ఈరోజు ద్వాదశ సప్తమి వ్రతాన్ని ఆచరిస్తారు. ఇది సూర్యారాధనకు సంబంధించినటువంటి వ్రతం. ఆగస్టు 12 శ్రావణ శుద్ధ అష్టమి. దుర్గాదేవి పూజకు ఏడాది పొడవునా వచ్చే ప్రతి అష్టమి అనుకూలమే. అయితే ఏడాది మొత్తం అష్టమి రోజు దుర్గమ్మను పూజించాలని సంకల్పిస్తే శ్రావణ శుద్ధ అష్టమి రోజు ప్రారంభిస్తారు. అప్పటి నుంచి ప్రతి నెల పూజిస్తారు. ఆగస్టు 13 శ్రావణ శుద్ధ నవమి. ఈరోజు మంగళవారం రావడంతో మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఆగస్టు 14 శ్రావణ శుద్ధ దశమి. శ్రావణ శుద్ధ దశమిని ఆశాదశమి అని పిలుస్తారు. ఈరోజు చేసే పూజలు వ్రతాల వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఆగస్టు 15 శ్రావణ శుద్ధ ఏకాదశి. దీన్ని పుత్ర ఏకాదశి అని పిలుస్తారు. మహిజిత్తు అనే మహారాజు ఈరోజు చేసిన వ్రత ఫలితంగా పుత్రుడు జన్మించాడని అందుకే పుత్ర ఏకాదశి అంటారు. ఇక ఆగస్టు 16 శ్రావణ శుద్ధ శ్రావణ శుద్ధ ద్వాదశి ఈరోజు శుక్రవారం. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కావడంతో వివాహితులు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆగస్టు 17 శ్రావణ శుద్ధ త్రయోదశి ఈరోజు శనివారం కావడంతో శని త్రయోదశి, శని ప్రభావంతో బాధపడేవారు ఈరోజు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఆగస్టు 18 శ్రావణ శుద్ధ చతుర్దశి. ఈ చతుర్దశి రోజున పరమేశ్వరునికి పవిత్రారోపణం చేస్తారు. ఆగస్టు 19 శ్రావణ పౌర్ణమి. ఈరోజు రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి జరుపుకుంటారు. ఆగస్టు 20 బహుళ శ్రావణ పాడ్యమి. ఈ రోజున మొదలుపెట్టి ధనప్రాప్తి వ్రతము భాద్రపద పౌర్ణమి వరకు ఈ వ్రతాన్ని చేస్తారు. ఆగస్టు 21 శ్రావణ బహుళ విధియ. ఈ రోజునే చాతుర్మాస్య ద్వితీయ అంటారు. రాఘవేంద్ర స్వామి ఆరాధనా తిథి కూడా ఈ రోజునే. ఆగస్టు 22 బహుళ తదియ తుష్టి ప్రాప్తి తృతీయ వ్రతం. ఆగస్టు 23 శ్రావణ బహుళ చవితి గోపూజ చేయాలి. ఆగస్టు 24 శ్రావణ బహుళ పంచమి రక్షా పంచమి వ్రత దినాన్ని జరుపుకుంటారు. ఆగస్టు 25 శ్రావణ బహుళ షష్ఠి బలరామ జయంతిని జరుపుకుంటారు. ఆగస్టు 26 శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ రోజున శ్రీకృష్ణుని చాలా చక్కగా పూజ చేస్తారన్నమాట. ఇంకా ఈరోజు సాయంత్రం ఉట్లు కట్టి ఉట్లోత్సవం జరుపుకుంటారు. ఆగస్టు 27 శ్రావణ బహుళ నవమి. ఈరోజు చండికా పూజ, కౌమారీ పూజ, గోకులాష్టమి. ఆగస్టు 27 శ్రావణ బహుళ ఏకాదశి రోజుని ఈ రోజున గురు ఏకాదశి అంటారు. ఆగస్టు 31 శని త్రయోదశి. సెప్టెంబర్ 2 శ్రావణ అమావాస్య. ఈ రోజున పొలాల అమావాస్య జరుపుకుంటారు. సెప్టెంబర్ 3 సూర్యోదయానికి అమావాస్య ఉండడం వల్ల ఈ రోజు కూడా శ్రావణ అమావాస్యగా పరిగణించబడుతుంది. సెప్టెంబర్ 4 నుంచి భాద్రపద మాసం అనేది ప్రారంభమవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. నమస్కారం.